నమస్కారం అండి. పోషణ్ ట్రాకర్లో లబ్ధిదారులను న్యూ రిజిస్ట్రేషన్ చేస్తే సక్సెస్ఫుల్ అని వస్తుంది, కానీ పేర్లు రావటం లేదని కొందరు అడుగుతున్నారండి. ఇంకా కొందరు ఏం చెప్తున్నారంటే క్లౌడ్ సింబల్లో చూపిస్తున్నాయి, డిలీట్లోకి వెళ్తున్నాయి అని అడుగుతున్నారండి. ఆధార్ కార్డు చూసి కరెక్ట్గా నమోదు చేసినా కూడా పేర్లు నమోదు కావట్లేదు, ఆధార్ ఇన్వాలిడ్ అని చూపిస్తుంది. ఇంకా కొందరికి Aadhar already exist అని చూపిస్తుంది, ఏం చేయమంటారని అడుగుతున్నారండి. అటువంటప్పుడు ఆ లబ్ధిదారులను మనము ఎలా నమోదు చేసుకోవాలి, ఏం చేస్తే పేర్లు బెనిఫిషరీ లిస్టులోకి వస్తాయి అనేది ఈ వీడియోలో ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక రిక్వెస్ట్ అండి, ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడగలరు. ఇంకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కనే వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకు అంటే ఇప్పటి నుంచి ప్రతి న్యూ అప్డేట్ వీడియో కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఓకే, ముందుగా మనం ఏం చేయాలంటే నమోదు చేసిన తర్వాత బెనిఫిషరీ లిస్ట్లోకి పేరు వచ్చిందో లేదో చూస్తాం కదండి. ఒకవేళ ఆ పేరు అక్కడ లేదనుకోండి, ఫస్ట్ ఫస్ట్ మనం ఏం చేయాలంటే పేరు రాకపోతే పైన క్లౌడ్ సింబల్ ఉంటుంది, ఫస్ట్దేనండి. పైన మొత్తం మూడు సింబల్స్ ఉన్నాయి అక్కడ. ఫస్ట్ది క్లౌడ్ సింబల్, దాని మీద జీరో అని ఉన్నది కదా. ఒకవేళ మనకి పేర్లు రాకపోతే దానిపైన ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ అలా ఉండొచ్చు మీకు. అంటే అన్ని మెసేజ్లు వచ్చాయి మనం చూసుకోవాలని అర్థము. ఏం చేయాలంటే ఆ క్లౌడ్ సింబల్ మీద టచ్ చేయాలి. ఆ క్లౌడ్ సింబల్ మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఒకటి ఫస్ట్ గమనించాలి ఏంటంటే pending to save zero activities అని ఉంది. ఒకవేళ మీకు వన్ కానీ టూ కానీ త్రీ కానీ పెండింగ్ యాక్టివిటీస్ అని చూపిస్తే కనుక మనకి పక్కన ఈ స్టార్ట్ బటన్ ఉంది కదా, ఆ స్టార్ట్ బటన్ మీద టచ్ చేయాలి. ఈ స్టార్ట్ బటన్ మీద టచ్ చేస్తే ఈ లోపల బాణం సింబల్స్ ఉన్నాయి కదండి, అది ఇట్లా గుండ్రగా తిరుగుతుంది అనమాట. గుండ్రగా తిరిగి ఇక్కడ మనకి జీరో అయిపోద్ది, పెండింగ్ ఉండకుండా జీరో అయిపోద్ది. అప్పుడు మనం ఏం చేయాలంటే మనం నమోదు చేసిన పేర్లు ఇక్కడ ఉన్నాయా, బెనిఫిషరీలోకి వెళ్ళిపోయినాయా అనేది చూసుకోవాలి. ఒకవేళ బెనిఫిషరీలోకి వెళ్లకుండా మనం నమోదు చేసిన పేరు ఇక్కడ చూపిస్తున్నాయి అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే పేరు కింద రెడ్ కలర్లో మనకి రాసున్నది, ఆ పేరు మనకి ఎందుకు రావట్లేదు బెనిఫిషరీ లిస్టులో కానీ ఇక్కడ మనకి రాశారండి. మనం అది చదువుకోవాలి. ఫస్ట్ పేరుకి ఏమున్నది, entered Aadhaar details are invalid అని ఉంది. ఆధార్ కార్డులో ఉన్న డీటెయిల్స్ ప్రకారం మీరు నమోదు చేసినా కూడా entered Aadhaar details are invalid అని వచ్చిందంటే ఆన్లైన్లో వారు ఆ పేరుని కరెక్షన్ చేయించుకొని ఉండొచ్చు, లేదా డేట్ ఆఫ్ బర్త్లో చేంజ్ చేసుకొని ఉండొచ్చు. అది మనకి ఆ బెనిఫిషరీ మనకి చెప్పకపోవచ్చు అండి. వారు మనకి పాత కార్డు ఇచ్చారనుకోండి, కార్డు చూసి మనం కరెక్ట్గా దాని ప్రకారం ఎంట్రీ చేస్తాం. కానీ మనకి entered Aadhaar details are invalid అని వచ్చింది.
అంటే ఏంటంటే వారిని బెనిఫిషరీని అడగాలి మళ్ళీ మనము, ఎందుకంటే ఎప్పుడైనా మళ్ళీ ఏమైనా కరెక్షన్ చేయించుకున్నారా, మీరు మాకు ఏమైనా పాత కార్డు ఇచ్చారా అని అడిగి తెలుసుకొని మళ్ళీ నమోదు చేయాలి, మళ్ళీ న్యూ రిజిస్ట్రేషన్ చేయాలి. Entered Aadhaar details are invalid అని వస్తే ఒకవేళ మనం ఏమన్నా పొరపాటున తప్పుగా స్పెల్లింగ్ మిస్టేక్స్ తప్పు కొట్టి మనం నమోదు చేసామనేది అదొకసారి చూసుకోవాలి. ఒకవేళ ఆధార్ కార్డులో ఉన్నది ఉన్నట్టు కరెక్ట్గా కొట్టామని మనం మనకి నమ్మకం ఉంటే కనుక ఖచ్చితంగా ఆధార్ డీటెయిల్స్లో ఎక్కడో పొరపాటు ఉండవచ్చు, వాళ్ళు కరెక్షన్ చేసుకొని ఉండొచ్చు. కాబట్టి ఆ బెనిఫిషరీని అడిగి మరొకసారి నమోదు చేసుకోవాలండి. ఓకే, ఎక్కువ శాతం అయితే ఈ మెసేజ్ అయితే వస్తుంది, entered Aadhaar details are invalid. ఇది ఒకటి చూసుకోవాలి, మళ్ళీ నమోదు చేసుకోవాలి. లేటెస్ట్ ఆధార్ కార్డు తెప్పించుకొని నమోదు చేయాలి. ఓకే, ఒకవేళ వారు ఇచ్చే ఆధార్ కార్డు ఇదే ఉన్నది, నా కాడ ఈ ఆధార్ కార్డు మాత్రమే ఉన్నది అని చెప్పారనుకోండి, మనము ఆ ఆధార్తో నమోదు చేస్తే entered Aadhaar details are invalid అని మనకు వస్తుంది. ఆ బెనిఫిషరీని అడిగితే ఈ ఒక్క కార్డే ఉందని మనకు చెప్పారనుకోండి, అప్పుడు మనము మరో రకంగా కూడా చెక్ చేయొచ్చండి. ఏం లేదు, సింపుల్గా వారి ఆధార్ కార్డుని మనం డౌన్లోడ్ చేయాలి. వారి ఆధార్ కార్డుని మన మొబైల్లో డౌన్లోడ్ చేస్తే టూ మినిట్స్లో డౌన్లోడ్ అయిపోద్ది, వన్ మినిట్లో డౌన్లోడ్ అయిపోద్ది. అది కూడా ఎలా చేయాలనేది మనం ఒక్కసారి చూపిస్తాను, అదొకసారి మీరు ఐడియా ఉంచుకోండి. ఎట్లా అంటే క్రోమ్లోకి వెళ్దాం. మనందరి మొబైల్లో ఈ క్రోమ్ అనేది ఉంటుంది కదండి, ఆ క్రోమ్లోకి వెళ్దాము. దాని మీద టచ్ చేస్తున్నాను. దాని మీద టచ్ చేస్తే మనకి ఇక్కడ సెర్చ్ బాక్స్ కనబడుద్ది కదా. ఇక్కడ సెర్చ్లో ఆధార్ డౌన్లోడ్ కానీ గెట్ ఆధార్ కానీ అని రాసి సెర్చ్ చేయాలి. నేను ఆధార్ డౌన్లోడ్ అని రాస్తాను. ఇక్కడ ఆధార్ కార్డు డౌన్లోడ్, ఇక్కడ ఆధార్ కార్డు డౌన్లోడ్ అని రాసి సెర్చ్ చేస్తే గెట్ ఆధార్ అని చూసారా, ఇక్కడ లింక్ ఉంది కదా, ఆ గెట్ ఆధార్ మీద టచ్ చేయాలి. గెట్ ఆధార్ మీద టచ్ చేస్తే ఓకే, కింద జస్ట్ వన్స్ దాని మీద టచ్ చేస్తే ఇక్కడ డౌన్లోడ్ ఆధార్ అని ఒక లింక్ వస్తుంది. మళ్ళీ గెట్ ఆధార్ మీద టచ్ చేస్తే డౌన్లోడ్ ఆధార్ అని చూపిస్తుంది. ఇక్కడ దాని మీద టచ్ చేయాలి. డౌన్లోడ్ ఆధార్ క్లిక్ చేశాను. ఓకే చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం ఏం లేదండి, సింపుల్ ఎంటర్ ఆధార్ నెంబర్, వారి పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంట్రీ చేసుకొని ఇక్కడ కనబడే క్యాప్చా అనేది మనం ఇక్కడ కింద రాసుకోవాలి. ఇక్కడ నాకు ఇక్కడ క్యాప్చా ఏం కనబడుతుంది, మధ్యలో ఒక గీతలాగా కనబడుతుంది. కానీ మనం ఏం చేయాలి, eight nine X eight small R five ఇట్లా గీతను వదిలేసుకోవాలి మనము. పైన క్యాప్చా ఎట్లా కనబడితే ఇక్కడ క్యాప్చా రాసుకొని సెండ్ ఓటీపీ, పైన ఆధార్ నెంబర్ ఎంట్రీ చేసుకొని ఇక్కడ కనబడే క్యాప్చా అనేది మనము ఇక్కడ కింద ఎంట్రీ చేసుకొని సెండ్ ఓటీపీ మీద టచ్ చేయాలి. చూసారు, పైన గ్రీన్లో O T P successful dispatch to your Aadhaar registered mobile number. Aadhaar కార్డుకి రిజిస్టర్ అయిన మొబైల్ నెంబర్కి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్తుంది. ఆ బెనిఫిషరీని అడిగి ఆ ఓటీపీని అడిగి మనం ఓటీపీ ఎంట్రీ చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాంపుల్గా నా ఆధార్ కార్డే నేను డౌన్లోడ్ చేసుకుంటున్నాను.
ఇట్లా పైకి జరుపుకొని ఇక్కడ ఎంటర్ ఓటీపీ అని ఉంది కదా, ఆ ఓటీపీ అనేది ఇక్కడ ఎంట్రీ చేసి వెరిఫై అండ్ డౌన్లోడ్, అంతేనండి. ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై అండ్ డౌన్లోడ్ దాని మీద టచ్ చేస్తే ఆధార్ కార్డు డౌన్లోడ్ అవుతుందండి. Congratulations, your Aadhaar card has been successfully downloaded. Simple download అయిందండి. దాన్ని మనం ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ పీడిఎఫ్లో ఉంటుంది కాబట్టి పీడిఎఫ్లో ఓపెన్ చేసుకుంటే పీడిఎఫ్లో ఓపెన్ అయిన తర్వాత దానికి ఒక పాస్వర్డ్ అడుగుతుందండి. ఈ పాస్వర్డ్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎట్లా రాసుకోవాలంటే ఇంటి పేరులో నాలుగు లెటర్స్ క్యాపిటల్ లెటర్స్ రాయాలి, డేట్ ఆఫ్ బర్త్లో ఇయర్, ఈ రెండు కలిపితే పాస్వర్డ్ అవుతుంది. ఈ నాలుగు లెటర్స్ ఆ నాలుగు లెటర్స్ మొత్తం ఎనిమిది పాస్వర్డ్ అవుతుంది. ఎగ్జాంపుల్గా ఇంటి పేరులో ఏబిసిడి అనుకోండి, స్టార్టింగ్ లెటర్స్ A B C D అనేది క్యాపిటల్ లెటర్స్ పెట్టుకోవాలి. డేట్ ఆఫ్ బర్త్లో నైన్టీన్ నైంటీ ఫైవ్ అనుకోండి, nineteen ninety five A B C D nineteen ninety five, ఈ రెండు కలిపితే పాస్వర్డ్ అవుతుంది. ఇక్కడ పాస్వర్డ్ కొడితే ఆధార్ కార్డు ఓపెన్ అవుతుంది. అదొకటి మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనము చెక్ చేసి చూసుకోవచ్చండి. వారు ఇచ్చిన మనకి ఇచ్చిన ఆధార్ కార్డు నమోదు చేసేటప్పుడు ఇచ్చింది పాత కార్డా కొత్త కార్డా. ఇప్పుడు మనకి డౌన్లోడ్ అయింది కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది వారు ఇచ్చిన పాత డీటెయిల్స్ కొత్త డీటెయిల్స్ అని. అప్పుడు ఒకవేళ ఆధార్ ఇన్వాలిడ్ ఎందుకు వచ్చింది, ఒకవేళ మనం ఏమన్నా పొరపాటున ఎంట్రీ చేసినామేమో, ఇప్పుడు ఈ కొత్త కార్డు చూసుకునైనా సరే ఖచ్చితంగా న్యూ రిజిస్ట్రేషన్ సక్సెస్ఫుల్గా చేసుకోవచ్చండి. ఆధార్ కార్డు డౌన్లోడ్ చేసుకొని ఈ విధంగా కూడా మనము క్రాస్ చెక్ చేసుకోవచ్చండి. వారు ఇచ్చి బెనిఫిషరీ ఇచ్చింది పాత కార్డా కొత్త కార్డు అనేది ఈ విధంగా కూడా మనము ప్రయత్నం చేసి చూసుకోవచ్చండి. ఓకే, చూసారండి, నా ఆధార్ కార్డు డౌన్లోడ్ అయింది ఇక్కడ. ఈ విధంగా మనము ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అనేవి చూసుకోవచ్చండి. ఓకే, నెక్స్ట్ ఇంకా ఎక్కువ మెసేజ్లు ఏమొస్తాయంటే beneficiary Aadhaar already exist. Beneficiary Aadhaar already exist అంటే ఏంటంటే ఇక్కడ ఈ కింద పేరు కూడా అంతేనండి, beneficiary Aadhaar already exist. Poshan ట్రాకర్లో ఎప్పుడైనా కూడా ఒక ఆధార్ నెంబర్తో ఒక రిజిస్ట్రేషన్ చేసామంటే ఆ డీటెయిల్స్ సర్వర్లో ఎప్పటికీ ఉంటాయండి. మళ్ళీ వేరే సెంటర్లో సేమ్ అదే ఆధార్తో నమోదు చేస్తే నమోదు కాదండి. ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ నమోదు చేశారు కాబట్టి వేరే సెంటర్లో నమోదు చేసిన టీచర్కి ఏమైనా వస్తుంది message, beneficiary Aadhaar already exist అని వస్తుంది. అప్పుడు టీచర్ అర్థం చేసుకోవాలి ఏంటంటే ఈ ఆధార్తో ఆల్రెడీ ఎక్కడో నమోదు చేసి ఉండొచ్చు, వేరే సెంటర్లో ఎక్కడైనా నమోదు చేసి ఉండొచ్చు అని అర్థం చేసుకొని మనము ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేయాలి. ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేస్తే పేరు వస్తుంది. ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేస్తే ఆ పేరు ఏ సెంటర్లో నమోదు చేస్తున్నాయి అనేది మనకి డీటెయిల్స్ కనబడతాయండి. దాని ద్వారా మనము ఆ సెంటర్లో ఉన్న పేరుని మన సెంటర్లోకి రాబట్టుకోవచ్చు. చిన్న ప్రాసెస్సే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనము చూద్దామండి.
Entered Aadhaar details are invalid అని వస్తే సరైన డీటెయిల్స్ తెలుసుకొని మళ్ళొకసారి నమోదు చేయాలి. Beneficiary Aadhaar already exist అని వస్తే ఏడబ్ల్యూసి మైగ్రేషన్ చేయాలి. కింద మోర్ సెక్షన్ ఉంది కదండి, ఆ మోర్ మీద టచ్ చేస్తే ఏడబ్ల్యూసి మైగ్రేషన్ అనేది చూపిస్తుంది. దాని మీద టచ్ చేస్తున్నాను. మోర్ మీద టచ్ చేస్తే మోర్ మీద టచ్ చేస్తే ఏడబ్ల్యూసి మైగ్రేషన్ అని చూపిస్తుంది. దాని మీద టచ్ చేయాలి. దాని మీద టచ్ చేస్తే మనకి ఈ విధంగా చూపిస్తుందండి. ఇక్కడ ఇంతకుముందు వేరే సెంటర్లో ఉన్న పేరుని ఈ సెంటర్లోకి ఎప్పుడైనా ఎవరినైనా చేసుకొని ఉంటే వాళ్ళ పేర్లు మనకి ఇక్కడ లిస్టు చూపిస్తాయి. ఒకవేళ ఎవరిని చేసుకోలేదనుకోండి మీకు ఇక్కడ ఎంటీగానే చూపిస్తుంది. ఆల్రెడీ ఇంకొక సెంటర్లో ఉన్న పేరుని ఈ సెంటర్లోకి ఇంతకుముందు చేసుకున్నారు కాబట్టి ఈ టీచరు ఒక పేరు అయితే చూపిస్తుంది. ఒకవేళ మీరు ఎవరిని చేసుకోకపోతే ఏడబ్ల్యూసి మైగ్రేషన్ మీకు ఇక్కడ ఎంటీగానే చూపిస్తుంది. కింద ఏడబ్ల్యూసి మైగ్రేషన్ అని ఉంది కదండి, దాని మీద టచ్ చేయాలి. దాని మీద టచ్ చేస్తే మనకి నెక్స్ట్ స్క్రీన్ ఈ విధంగా చూపిస్తుంది. Search beneficiary using mobile number అని చూపిస్తుంది. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, మొదటి సెంటర్లో ఏ మొబైల్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ బెనిఫిషరీని అడగాలి మనము. ఇంతకుముందు ఎక్కడైనా నమోదు చేశారా, అక్కడ ఏ ఫోన్ నెంబర్ ఇచ్చారు, కరెక్ట్గా ఆ నెంబరే చెప్పమని చెప్పాలి. ఎందుకంటే వేరే నెంబర్ వేస్తే మనకి ఆ నెంబర్ మీద టాలీ కాదనమాట. ఆ నెంబర్ మీద ఏ పేరు కూడా ఏ సెంటర్లో లేదని మనకు మెసేజ్ చూపిస్తుంది, ఎర్రర్ చూపిస్తుంది. మనకి ఫోన్ నెంబర్ టాలీ అయితేనే మనకి ఏ సెంటర్లో ఉన్నారు అనేది పేరు చూపిస్తుంది. మనము ఆ సెంటర్లో ఉన్న పేరు ఈ సెంటర్లోకి మైగ్రేషన్ కొట్టుకుంటూ వచ్చేస్తుంది మనకి. మొదటి సెంటర్లో ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో ఆ నెంబర్ని అడిగి తెలుసుకొని, ఒకవేళ ఆ బెనిఫిషరీ మర్చిపోయినా కూడా వాళ్ళ ఇంట్లో రెండు మూడు నెంబర్స్ ఉండొచ్చండి. మనము ఆ నెంబర్లను కూడా అడిగి తెలుసుకొని సెర్చ్ చేయొచ్చు. అప్పుడు ఒకవేళ ఆ నెంబర్ మీద ఉన్నదేమో మనకి తెలిసిపోతుంది కాబట్టి ఆ బెనిఫిషరీని అడిగి వారు చెప్పిన నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంట్రీ చేసి సెర్చ్ మీద టచ్ చేయాలి. ఆ ఫోన్ నెంబర్కి ఓటీపీ వెళ్తుందండి. నాలుగు అంకెల ఓటీపీ మనం ఇక్కడ ఎంట్రీ చేసుకొని కింద వెరిఫై అని ఉంది, వెరిఫై మీద టచ్ చేయాలి. చూసారా, వెరిఫై చేస్తే ఈ ఫోన్ నెంబర్ మీద మొత్తం రెండు పేర్లు ఉన్నాయండి. రెండు సెంటర్లలో ఉన్నట్టుగా వచ్చాయి. మనము మన బెనిఫిషరీ ఎవరనేది చూసుకోవాలి. ఆ ఫోన్ నెంబర్ మీద ఒకవేళ బాలింత పేరు ఉండొచ్చు, ఇంతకుముందు వాళ్ళ పిల్లల పేర్లు కూడా ఉండొచ్చు. అయితే ఇప్పుడు మనకి ఏ పేరు కావాలో ఆ పేరునే మనము మైగ్రేట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఈ పేరు అనుకోండి, ఈ పక్కన మైగ్రేట్ అని చూసారా, మైగ్రేట్ మీద టచ్ చేయాలి. ఒకవేళ ఈ పేరు అనుకోండి, పక్కన వెరిఫై అండ్ మైగ్రేట్ అని చూసారా, దీని మీద టచ్ చేయాలి. పైన మైగ్రేట్ అని ఒక్కటే ఉన్నది, కింద వెరిఫై అండ్ మైగ్రేట్ అని ఎందుకున్నది అంటే పై పేరుకేమో ఆధార్ వెరిఫై అయిపోయింది, మొబైల్ వెరిఫై అయిపోయింది ఆ సెంటర్లో. కింది పేరుకేమో ఆధార్ వెరిఫై అయిపోయింది కానీ మొబైల్ వెరిఫై ఆ టీచర్ చేయలేదన్నమాట. అందుకే మన సెంటర్లో కూడా ఎప్పుడైనా మన బెనిఫిషరీస్ అందరికీ కూడా మొబైల్ వెరిఫై పూర్తి చేయాలండి. ఎందుకంటే వేరే సెంటర్ టీచర్ ఇబ్బంది పడకుండా ఉంటుంది. ఎప్పుడైనా మైగ్రేషన్ వెళ్ళిపోతే కనుక ఆ ఇక్కడ పేరు అక్కడికి వెళ్ళాలి కాబట్టి ఆ టీచర్ ఇబ్బంది పడకుండా మీ సెంటర్లో కూడా ప్రతి ఒక్క బెనిఫిషరీకి మొబైల్ వెరిఫై పూర్తి చేయండి. ఓకే, ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇప్పుడు ఈ పేరు నాకు కావాలనుకోండి, మైగ్రేట్ మీద టచ్ చేయాలి. ఈ బెనిఫిషరీ ఏ సెంటర్లో నమోదయ్యారనేవి డీటెయిల్స్ కూడా మనకి చూపిస్తాయండి. అదొకటి మనం చూసుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేయాలి, పక్కన మైగ్రేట్ అని చూసారా, మైగ్రేట్ మీద టచ్ చేయాలి. మైగ్రేట్ మీద టచ్ చేస్తే ఇక్కడ ఆధార్ నెంబర్, పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ అడుగుతుంది. అది నమోదు చేసి కింద సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్గా మైగ్రేషన్ అయిందండి. వేరే సెంటర్లో ఉన్న పేరు మన సెంటర్లకి వస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తుంది. కాకపోతే ఒక పన్నెండు గంటలు టైం తీసుకుంటుందని చెప్తున్నారు. ఏ సెంటర్ నుండి వస్తుంది, ఇక్కడ మన సెంటర్ పేరు మన సెంటర్కి వస్తుంది కాబట్టి మన సెంటర్ పేరు చూపిస్తుంది. ఓకే, ఇంతటితో సక్సెస్ఫుల్గా వేరే సెంటర్లో ఉన్న పేరుని మన సెంటర్లోకి రాబట్టుకున్నాము. Okay, go back to list, back వెళ్ళిపోవచ్చండి. తర్వాత మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకోవచ్చు. ఈ మూలకి మోర్ సెక్షన్ ఉంది కదా, ఆ మోర్ మీద టచ్ చేసి మళ్ళీ ఒకసారి ఏడబ్ల్యూసి మైగ్రేషన్లోకి వెళ్దాము. ఏడబ్ల్యూసి మైగ్రేషన్ ఓపెన్ చేస్తే చూసారా, ఇప్పుడు మనము ఒక పేరుని, ఈ పేరుని వేరే సెంటర్లో ఉన్న పేరుని ఈ సెంటర్లోకి మనము మైగ్రేషన్ చేసుకున్నాము. కాకపోతే మనకి పన్నెండు గంటల తర్వాత బెనిఫిషరీ లిస్టులోకి అయితే వస్తుంది. కానీ మనం చూసుకోవడానికి మాత్రం దీంట్లో చూసుకోవచ్చు అన్నమాట. ఈ విధంగా మనము ఎవరెవరిని మైగ్రేషన్ చేసుకున్నాం అనే పేర్లు కూడా ఇక్కడ చూపిస్తుందండి. ఈ విధంగా మనము Aadhar already exist అని వస్తే ఎవరికైనా మోర్లోకి వెళ్ళి ఏడబ్ల్యూసి మైగ్రేషన్ ద్వారా చేస్తే ఆ మొబైల్ నెంబర్ టాలీ అవ్వాలి. మనకి మొబైల్ నెంబర్ టాలీతో ఏ సెంటర్లో ఉన్నారో తెలిసిపోద్ది. అప్పుడు మనము పక్కనే మైగ్రేట్ అని ఉంది కదా, మైగ్రేట్ చేసుకుంటే ట్వెల్వ్ అవర్స్ లోపు వేరే సెంటర్లో ఉన్న పేరు మన సెంటర్లోకి వచ్చేస్తుంది. ఒకవేళ మీకు న్యూ రిజిస్ట్రేషన్ చేసినప్పుడు Aadhar invalid అని వస్తే సరైన ఆధార్ డీటెయిల్ తీసుకొని వారి దగ్గర అడిగి తెలుసుకొని మళ్ళీ ఒకసారి మనం నమోదు చేయాల్సి ఉంటుంది. ఓకేనండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఓకే, thank you అండి. ఒక రిక్వెస్ట్ అండి, ఈ ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్నవారు అలాగే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేసి పక్కన వచ్చిన బెల్ని కూడా టచ్ చేయండి. ఎందుకంటే ఇప్పటి నుంచి ప్రతి లేటెస్ట్ అప్డేట్ కూడా మీ మొబైల్కి నోటిఫికేషన్ మెసేజ్ రూపంలో వస్తుంది. Thank you అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే తోటి టీచర్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.